ఇలా నానికి గాని అందరికి. ఎవరు అసలు గెలవకపోవడం ఏంటి రీజన్ అసలు?
అంటే ప్రాక్టికల్గా మంత్రుల విషయంలో మాత్రం మంత్రుల శాఖలు ఎవరికి స్వేచ్ఛ లేదు, వాళ్ళు ఇంకా నిరూపించుకోవడానికి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
రెండవది, ఈ సగం సగం అంటే ఈయన ఎంతసేపటికి కులం బీసీ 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 అని నమ్ముకున్నాడు, అదే దెబ్బతీసింది.
హ్మ్. హ్మ్.
బీసీలు ఇప్పుడు మిగతా మంత్రులందరినీ మార్చాడు, బీసీలు మార్చలే, వాళ్ళు ఎవరు గెలవాల బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అలాగని ఈళ్ళు ఓసీలు గెలవలేదు కదా!
అదే వాళ్ళు గెలవలేదు, వీళ్ళ దాంట్లో మార్చారు, మార్చడం వల్ల గ్రిప్ లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో చేసే టైంలో ఫస్ట్ టర్మ్ వాళ్ళకేమో 2 ఏళ్ళు కరోనాతో పోయింది, ఇంకా వాళ్ళ ముద్ర ఏం వేసుకుంటారు.
అవును. అదే. హ్మ్.
ఈలోపు మళ్ళీ చివరి వాళ్ళకి 2 ఏళ్ళే వచ్చింది, ఇంకా వాళ్ళకి ఇంకా జనంలో ఏం చూపెట్టుకోవడానికి ఉంది.
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ ప్రాంతీయ పార్టీలోనే సహజంగా ఆ ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
ఏంటంటే మంత్రులకి వాళ్ళ స్వేచ్ఛ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో సబితా ఇంద్రారెడ్డి, దేవేంద్ర గౌడ్కో, జానారెడ్డికో ఉన్నటువంటి ఛాన్సెస్ మంత్రులకి ఎవరికి ఉంది?
అవును. హ్మ్. అది కాంగ్రెస్ హయాం కాబట్టి. జాతీయ పార్టీ.
తెలుగుదేశంలోనూ లేదు, ఇప్పుడు వీళ్ళకి లేదు.
అదే జాతీయ పార్టీ కదా!
క్రిందటిసారి మీరు చూడండి తెలుగుదేశం మంత్రులు అందరూ పోలా మ్యాక్సిమం, ఇక్కడ అంతే.
అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ మంత్రి ఇది అని చూడట్లేదు, నాయకుడి మీద ద్వేషం టోటల్గా తిప్పికొట్టేశారు.
హ్మ్.
ఒక రకంగా తమిళనాడు పాలిటిక్స్ లాగా మారింది.
హ్మ్.
క్రిందటిసారి కంప్లీట్ స్వీప్ వైసీపీ, ఇదొక కంప్లీట్ స్వీప్ టీడీపీ, అంతే.
హ్మ్. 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 అంటే లాస్ట్ టైమ్ ఫ్యాన్ గాలి హవా అనుకున్నాం. ఇప్పుడు సైకిల్ హవా ఒక్కటేనా? ఆ సైకిల్ హవా రావడానికి ఎంత?
జట్టు సైకిల్ గ్లాసు కమలం కలిస్తే ఇప్పుడు
హ్మ్. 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 మోడీ ఎఫెక్ట్ ఎంతవరకు పనిచేసింది? కూటమికి ఎంతవరకు కలిసొచ్చింది? అది జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతవరకు దెబ్బయింది?
ఫస్ట్.